చెప్పుకుంటూ ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తూ ఉంటే నీ పాపాలన్నీ నీ కళ్ళ ముందు కనబడతాయి. ఏ పాపం నీ మనసులోకి వచ్చి నీ కళ్ళ ముందు కనపడుతుందో ఆ పాపాన్ని ఒప్పుకొని నన్ను క్షమించు ప్రభా, ఈ పాపం నుంచి నన్ను విడిపించమని ప్రార్థన చేయాలి. వాక్యము లేకుండా పాపము బయటికి రాదు. నువ్వు వాక్యాన్ని మనసులో పెట్టుకోకుండా, వాక్యాన్ని ప్రార్థనలో నోటితో చెప్పకుండా నువ్వు మీది మీరలకు ఏదో మీది మీరలో ప్రార్థన చేస్తే నీ పాపం లోపల అట్లనే ఉంటుంది. అందుకే ఇలాంటి వాళ్ళు ప్రార్థన చేస్తారు, పాపం చేస్తారు. ప్రార్థన చేస్తారు, కొంపలు ముంచుతారు. ప్రార్థన చేస్తారు, చేయకూడని నీచమైన పనులన్నీ చేస్తారు. ఇటువంటి మాయగాళ్ళను చూసి, మోసపు ప్రార్థన చేసేటోళ్ళను చూసి కొద్దిగా నమ్మకంగా మంచి ప్రార్థన చేసేటోళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అయితే వాళ్ళు మోసపోతారు. వాళ్ళు ఇంత ప్రార్థన చేస్తాండ్రు, ఇంత పాపం చేస్తారు, దేవుడు వాళ్ళని మంచిగా కాపాడుతాడు కదా అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేసి ఇన్ని భయంకరమైన పాపాలు చేసినా దేవుడు వాళ్ళని ఏం చేస్తున్నాడు కదా అనుకుంటారు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ అమాయకులు, తెలివి తక్కువ వాళ్ళు. వాళ్ళకు తెలిసింది ఒకటే, దేవుని కొరకు బతకాలి అనేది. అందుకే వాళ్ళు దేవుని కొరకు బతకడానికి ప్రార్థన చేస్తారు. తెలివి తక్కువలు వాళ్ళు. ఆ తెలివి తక్కువలకు వీళ్ళ మోసపు జీవితం అర్థం కాదు, వీళ్ళ మోసపు మనసు అర్థం కాదు, వీళ్ళ మోసపు ప్రవర్తన అర్థం కాదు. వీళ్ళదేంటిది? శాపగ్రస్తమైన జీవితం. వీళ్ళు రెండు కావాలంటారు, ప్రార్థన కావాలి, పాపం కావాలి, రెండు కావాలంటారు. అందుకే వీళ్ళ మనసులో వాక్యం ఉండదు. వీళ్ళు యథార్థంగా బ్రతకరు, నమ్మకంగా బ్రతకరు. వీళ్ళు ఏ మాట మాట్లాడినా నమ్మకంగా మాట్లాడరు, మోసపు మాటలు మాట్లాడతారు. లోపల ఒకటి ఉంచుకుంటారు, బయటికి ఇంకొకటి చెప్తారు. వీళ్ళు యథార్థంగా ఉండరు. పైకి వస్తానంటారు, తర్వాత రారు. ఇది మోసము. సో ఇట్లాంటి మోసపు ప్రార్థన చేసే వాళ్ళని చూసినప్పుడు యథార్థంగా ప్రార్థన చేసేటోళ్ళు వీళ్ళ మోసపు జీవితం వాళ్ళకి అర్థం కాక వాళ్ళు అన్ని చేస్తారు కదా, దేవుడు వాళ్ళని మంచిగానే కాపాడుతాడు.
నేను ఇట్లున్నా నాకేంది ఎన్ని కష్టాలు వస్తాయి అని అంటారు అనమాట. సో అంటే ఇలాంటి మోసపు ప్రార్థన చేసే వాళ్ళను చూసి నిజంగా యథార్థంగా ప్రార్థన చేసేటోళ్ళు కూడా తెలివి తక్కువలైతే వాళ్ళు మోసపోయి వాళ్ళ ప్రార్థన జీవితాన్ని పాడు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఈనాడు ప్రార్థన పరులు ఎందుకు చెడిపోతారు? ఆత్మీయంగా ఉన్నామని అనుకునేటోళ్ళు ఎందుకు చెడిపోతారు? నేను బాగా దేవుని ప్రేమిస్తా అని అనుకునేటోళ్ళు ఎందుకు చెడిపోతారు? నా జీవితానికి దేవుడే దిక్కు, దేవుడు తప్ప నాకు ఎవరు లేరు, నేను చచ్చిన దేవుని కొరకే, బ్రతికిన దేవుని కొరకే అనుకునేటోళ్ళు ఎందుకు చెడిపోతారు? మాయగాళ్ళను చూసే చెడిపోతారు వీళ్ళు. మోసపు జీవితాన్ని, మోసపు ప్రార్థన చేసి మోసపు బ్రతుకు బ్రతికేటోళ్ళను చూసే వీళ్ళు చెడిపోతారు. ఎందుకు వాళ్ళని చూస్తే వీళ్ళెందుకు చెడిపోతారు అని అంటే వీళ్ళ తెలివి తక్కువతనం, వీళ్ళు వాళ్ళని కరెక్ట్గా అర్థం చేసుకోకపోవడం వల్ల. ప్రార్థన చేస్తే పాపం చెయ్యరు, అయితే వాళ్ళు ప్రార్థన చేసి కూడా పాపం చేస్తారని అంటే వాళ్ళ మనసు దేవునికి లేదు, దేవునికి ఇవ్వలేదు. వాళ్ళు మనసుతో చేసే ప్రార్థన కాదు, అది హృదయంతో చేసే ప్రార్థన కాదు. వాళ్ళు మీది మెరుగులకే పై పైన మోసం చేయడానికి, ఇతరులను మోసం చేయడానికి ప్రార్థన చేసే వాళ్ళు అనే సంగతి వీళ్ళు అర్థం చేసుకోకపోవడం వల్ల వీళ్ళు చెడిపోతారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రార్థన చేసే వాళ్ళను, భక్తిగా దేవుని కొరకు భక్తిగా బ్రతికేటోళ్ళను, నిజంగా దేవునికి భక్తి పరులుగా ఉండేటోళ్ళను దేవుడు పాపం చేయకుండా కాపాడుతాడు. వాళ్ళని కాపాడుతాడు దేవుడు. మరి మిగతా వాళ్ళని ఎందుకు కాపాడతలేడు అని అంటే వాళ్ళు మోసపు హృదయం కలిగిన వాళ్ళు. హల్లెలూయా. వాళ్ళు వాక్యానికి చోటివ్వరు, వాక్యానికి వాళ్ళు విలువనివ్వరు. ఈ వాక్యం ఎంత విలువైనది అని అంటే చాలా విలువైనది. దేవుని వాక్యాలు మనం చదివితే మనకు అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము.
ఎందుకనగా
ఎందుకనగా
దేవుని వాక్యము
దేవుని వాక్యం, ఏ వాక్యం అట? దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల
సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గ ఖడ్గము కంటెను
ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను
వాడిగా ప్రాణాత్మలను కీళ్ళను ముల్లులను విభజించునంతగా మట్టుకు దూరు
విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను
హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను
ఆలోచనలను శోధించుచున్నది.
శోధించుచున్నది.
హల్లెలూయా. ఇది వాక్యం చేసే పని. ఏ విశ్వాసి అయితే దేవుని వాక్యానికి విలువనిస్తారో, ఏ విశ్వాసి అయితే దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారో, ఏ విశ్వాసి అయితే ఎవరైతే ఇది దేవుని మాట, దేవుడు నాతో మాట్లాడాలి, ఈ దేవుని మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడాలి, ఈ మాట ఈ దేవుని మాట నా హృదయంలోనికి వెళ్ళాలి, నా మనసులోనికి వెళ్ళాలి, నా జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చాలి అని దేవుని మాటను ఎవరైతే నిజంగా గౌరవించి ప్రేమించి భయపడతారో, దేవుని మాటను దేవుని మాటలాగా ఎవరైతే గౌరవించి వింటారో, ఆ మాట ద్వారా దేవుని వాక్యం ద్వారా నేను ఆత్మీయంగా ఆశీర్వదించబడాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ జీవితంలో వాక్యము ఈ పని చేస్తుంది. మీది మీరలకు వస్తానా, ఏదో విన్నట్టు చేస్తానా పోతానా అంటే వాళ్ళ దగ్గర ఏం పని జరగదు. వాక్యం వాళ్ళ లోపలికి వెళ్ళదు, వాళ్ళ హృదయంలోనికి పోదు, వాళ్ళ జీవితంలో పని చేయదు, వాళ్ళలో మార్పు రాదు.